అవునరా అయ్యో నాకు నిజం కంటే మొత్తం ఫ్రీడమ్ నిజం కంటే మిద్ది మీద మౌ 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 ఏంది మా ఏంది మీ ఇంట్లో ఆరేసుకోపోయి బట్టలు ఈడెందుకు ఆరేస్తున్నావు నువ్వు ఏమి మేము నీలాగా బాడీ కడతాను మా ఆయన వస్తే చీలుస్తాడు ఏమన్నా చీల్చి కుప్పేసుకొని అమ్ముకోమ్మను ఏం నేను మటన్ మొక్కని అనుకున్నావా పిలిచు చూద్దాము ఏమండి ఏమండి రండి మీరు నేను బకెట్ తంతా అన్నాడు రండి ఏదో బకెట్ తందేస్తాడా ఎందుకు బట్టలు బీకేశారు ఏ నీ నీకు చెప్తాడు ఏమండి రండి మీరు ఏం చేసావు బాబు బి ఏందోడు బట్టేసాడు

ఏది ఆ ఇప్పటి రమ్మను ఓనర్ లేదా మీరు డబల్ బెడ్రూమ్ కి పద్దెనిమిది వేల ఐదు వందలు కడితే మీరు అసలు లేదు ఓనర్ ని రమ్మను అండి అక్కడ పట్టి తీసేస్తాను చూడండి

నువ్వు చూడవు నువ్వు చూడవు వీడు ఎంత దౌర్జన్యంగా మాట్లాడతాడు నా పెన్లం బట్టేసి కొసి బట్టలని కాలుతో కొడతాడు ఆ పెన్ను కురికినానండి వీడు నేనే ఇంతవరకు కురకలేదండి ఏమనుకుంటానండి చూడు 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 కూర్చో ఓనర్ కూర్చోనండి మాట్లాడి బయ్ అక్కడ వచ్చిన చిల్లర పంచాయతీరా ఇది కొట్టాల్లో కూడా అట్లా కొట్టుకోరు చూడు చెప్తాను కొడుకు అట్లా కొట్టడతానంటే నా పెళ్ళం బట్టలకున్నాకొచ్చి పెద్ద తప్పైపోయిందంటే ఏం పనికో ఏం పనికోదు ఊర పందులు కదా చాలా ఎట్లుంది ఇప్పుడు ఓనర్ మాట్లాడతాను కాదా నువ్వు బీ ఎప్ప సపోర్ట్ చేస్తా మాట్లాడతాడు ఈ ఫ్లోర్ కి నేను కదా బాడికి ఇస్తాండేది ఎప్పకి వెనకేసుకొని వస్తాం నువ్వు జుట్టు చుట్టూ ఎట్లా పీకినారు పెన్నా మొగుడు కలిసి కొద్దిగా న్యాయం ఉందా నువ్వు చెప్పు ధర్మం చెప్పు ఇద్దా నువ్వు వాడు బాడకి రూమ్ కోటా కదా బయట టెర్రెస్ ఇస్తాడా టెర్రెస్ తో బట్టలు తప్పే తప్పేమన్నా తప్ప నువ్వు మాట్లాడితే అంతా రాసి ఇచ్చినావాడికి ఓను చిన్న చిన్న వాళ్ళు ఇది వాడుకుంటారు అంత నీకేం పోయింది రూమ్ రూమ్ ఆరేసుకుంటే నీ అబ్బాయి ఏమైంది నీకు ఆ బట్ట ఆరేసుకుంటే ఏం రోగం వచ్చింది నీకు ఒవ్వరు బంధులు కొట్లాడుకున్నాను ఓర్పు లేదు అసలు ఫస్ట్ టెండెన్స్ అందరూ కలిసిమెలిసి ఉండాలా బాగా చూసుకోవాలా ఇది ఆరేసుకుంటే భార్య పడుతున్నా దాడి చేయకపోతే కొద్దిసేపు చూసుకోలేరా గబ్బు మొత్తం ఇంత గలీజ్ నేను ఎడో సరుకు ఏడాది చూడలేదు రబ్బా అయినా నాయన మీది ఎక్కడ ఎక్కడ దగ్గులుకుంటారు మాకు కాదురా మీకు బాడికి ఇచ్చి మాకు మనశ్శాంతి లేక నువ్వు చిల్లులు చిల్లు పెడేటట్లు కొట్లాడిస్తున్నారు ఇదిగా నన్నేమన్నా అంటే బాగుంటుంది చూడు మంచి మమ్మల్ని అన్నా అంటే మా మా నీకు మనశ్శాంతి లేదు నేను అవును అయిపోయితే చోటు చిల్లు పెడతాం మాట్లాడుతాడు అనుకోండి చెప్పే అట్లా కాదే మనం బాడీకి గట్లేదా వాళ్ళు ఏం ఇష్టం మాట్లాడతాను ఉంటాయి బోల్ అని చెప్పాలి కానీ మమ్మల్ని తీర్తారా మీరు ఇద్దరు వచ్చేసి ఏంద్రా చూడండి అసలు ఏందో ఏందో సరదా కొట్లాడుకున్నాము సరదా సీరియస్ గా బకెట్ కూడా అన్నాడు నేనేం ఫోన్ చేయలేదు తల్లి అయ్యప్ప విని వచ్చినాడు నీ గొంతుకే విని వచ్చిండేది అయ్యప్పకి బాగుండరు కానీ సరే పోండి అన్న ఇంకా బాగుండరు కానీ సిగ్గు సరే లేకుండా మళ్ళీ కొట్టాడుతుంటే మధ్యలో పంచాయతీకి వచ్చిన ఇద్దరు పెద్ద మనుషులు సరే చేసినావు నువ్వు కాదురా కింద చికెన్ చేసింది మళ్ళీ చికెన్ పంపిస్తామో బట్లా వేసుకుంటే ఊరిని కొట్లాడు ఈ దానికి ఊరికే కొట్లాడుతుంది వాషింగ్ మిషన్ ఖాళీ ఉంటే చెప్పు నువ్వు లేదు లెక్క ఏందో నోట్లు పళ్ళు దూరద పడతాడు మనకి చికెన్ పకోడ చేసి పంపించు వాషింగ్ మిషన్ ఖాళీగా ఉన్నారు చూడు మీ చీరలు లంగాలు పిచ్చి కుక్కలు కొట్టాడుకునే ఇయ్యాల వరకు కరుచుకుంటే ఇప్పుడు మళ్ళా చికెన్ పకోడా ఏమో చేసి ఇస్తుంది ఇప్పుడు వాడు మళ్ళా వాషింగ్ మిషన్ లో బట్టలు వేపించుకుంటారా కాదురా మనం తిక్కనా కొడుకులు అటు నుంచి నిజంగానే తిక్కనా కొడుకులు అయినట్టుంది వీళ్ళకి బాడికి ఇచ్చే బాడి ఊర్రా సంతరా ఇది ఎవరు దొరికింది సంతరా మనకి ఇది ఫస్ట్ ఈ సంతం ఖాళీ చేపిద్దామా మీకు దండం పెడతాను ఫస్ట్ ఖాళీ చేయండి ఇంట్లో ఖాళీ చేయాల చూడవై నువ్వు పెట్టిన రగడ ఇల్లు ఖాళీ చేయమంటే రెండు వంద రాళ్ళు వచ్చేసే ఇల్లు ఖాళీ చేసేది లేదు ఏం లేదు నెల పద్దెనిమిది నెలలు బాగా ఊరికే ఇస్తాను అనుకోండి చెప్పు ఏంటి ఖాళీ చేస్తాంలే వాళ్ళు ఊరికే అవులాగా మాట్లాడుతుంటారు సరే పోండి మీకు కూడా చికెన్ పకోడా పంపిస్తారు పోండి పోండి మేము మీ మధ్యలో మేం పిచ్చినా కొడుకులు మాదిరి కనపడుతున్నాం ఈ అబ్బా గబ్బునా కొడుకులరా పోండి ఎడర చావండి సర్లే కానీ సాయంత్రం మీడా మ్యాన్స్ నోస్ సిట్టింగ్ వేద్దాము మ్యాన్స్ నోస్ తెస్తాను దా ఓన్రా సాయంత్రం మ్యాన్స్ నోస్ తెస్తాడంటే వాడు